హాయ్ అండి, welcome to my channel Ammatho Reethu Rinny vlogs. ఈరోజు వీడియో అయితే మేమైతే మా పిల్లలను తీసుకొని అయితే ఈరోజు అయితే బావి దగ్గరికి అయితే వెళ్ళినాము. పిల్లలకు హాలిడేస్ రావడంతో వాళ్ళు కూడా బావి దగ్గరికి వెళ్దాం అనేసరికి అయితే మేమైతే వాళ్ళని తీసుకొని బావి దగ్గరికి వచ్చాము. మా పొలంలో ఏమేమి వేస్తాము, ఏమేమి పండిస్తాము అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదైతే వంకాయ తోట అనమాట. వంకాయ చెట్లు అయితే పెట్టినాము. ఇంకా దానికైతే కాయలైతే ఏమీ లేవు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్, షేర్, subscribe అయితే చేయండి. ఇదైతే టమాటా తోట అనమాట. టమాటా చెట్లకు కూడా ఇప్పుడిప్పుడే పూత అనేది కాస్తుంది. కాయలు అయితే ఏమీ లేవు. మా పిల్లలు అయితే ఈరోజు బావి దగ్గరికి రావడం వల్ల అయితే ఫుల్ అంటే ఫుల్ enjoye చేస్తున్నారు అనమాట. వాళ్ళైతే ఎప్పుడైతే రారు. ఇదైతే చిక్కుడుగాయ చేను అనమాట. చిక్కుడుగాయ చేను కూడా కాయలు అయితే ఏం లేవు. ఇవి చెట్లని మొత్తము రీసెంట్గానే పెట్టామన్నమాట. మా అత్తమ్మ మా మామయ్య అయితే రీసెంట్గానే పెట్టారు. అదంతా కనిపించేదంతా తోటకూర తోటకూర అనమాట. చూడండి పిల్లలు ఎలా enjoye చేస్తున్నారో చూడండి. నేనైతే ఫస్ట్ టైం పాలకూర కోస్తున్నా. నేనైతే ఇంత ముందుకైతే ఎప్పుడూ పాలకూర పాలకూర అయితే కొయ్యలేదు, కానీ నేర్చుకుంటున్నాను అనమాట ఎలా కొయ్యాలనేది. చూడండి మా పెద్ద పాప మా చిన్న పాప అయితే పొలంలో అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. కొంచెం కూడా భయం అనేది లేదు అసలు. చూడండి ఎలా enjoye చేస్తున్నారు అసలు. మా చిన్న పాప అయితే ఇక మమ్మల్ని అయితే మొత్తం పట్టించుకోవడమే లేదు. ఫుల్ అంటే తనంతట తానే ఆడుకుంటుంది చూడండి. ఇదైతే కలగూర చేను అనమాట. కలగూర కూడా తెంపినాము కొంచెం అయితే చూడండి. మా పిల్లలు ఇదేమో తోటకూర అనమాట. తోటకూర అయితే ఇంకా కొంచెం పెద్దగా కాలేదు, చిన్నగానే ఉంది, తెంపలేదు అనమాట అదైతే. మా వారైతే చెట్లకైతే నీళ్లు పోస్తున్నాడు చూడండి. నీళ్ళు అయితే ఎలా కారుతున్నాయో చెట్లకైతే. మేమైతే చెట్లకైతే నీళ్ళు పోయడానికి వచ్చాము చూడండి. ఇలా అయితే మస్తు వాటర్ అయితే పోతున్నాయి. మా పాప అయితే మా సైడ్ ఉంటుంది అనమాట, మా బావి సైడు. తనకైతే వంకాయ తోట అనేది పెట్టింది. దాంట్లో అయితే బాగా పూలు ఉన్నాయి అనమాట. మేమైతే బంతి బంతి చెట్లను అయితే పెట్టాము కొన్ని. దీపావళికి అయితే చాలా వరకు పూలు ఉండే, కానీ తెంపేసినాము. కొన్ని చెట్లు ఉన్నాయి, కానీ కొన్ని పూలు అయితే ఉన్నాయి, అవి కూడా తెంపేసినాము. ఇంకా మిరప తోటలకు వచ్చినాము. మిరపకాయలు కూడా చెట్టు నిండా ఉన్నాయి, అవి కూడా తెంపేసినాం అనమాట. కాకపోతే ఈ చెట్లలో కొంచెం చెట్లు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపాయి యాప చెట్లని. ఇక అయితే చింత తోటకు వచ్చినాము. ఇందులో అయితే మేము ఈరోజు అయితే పుంటికాయ అయితే తెంపుకున్నాము. అలానే పుంటి కూర కూడా తెంపినాం అనమాట. చూడండి కాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. నాకైతే మస్తు అనిపించింది ఆ కాయలను చూస్తుంటే. అయితే పచ్చడి చేసుకోవాలి కానీ సూపర్ ఉంటుంది అసలు. రీసెంట్గానే పొలం కోసినాం అనమాట, అందుకే పొలాలు అన్నీ ఎంటీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మాకైతే ఒక పెద్ద చింత చెట్టు ఉంటుంది, దానికైతే చింతకాయలు అయితే మస్తు కాస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.